రాష్ట్రంలో ఉంది. గుక్కెడు మంచినీళ్ళు అడిగితే ఒక ఎస్టీ మహిళ సామునీబాయి మంచినీళ్ళు అడిగితే వాటర్ ట్యాంకర్తో తొక్కించి అతి దారుణంగా చంపించాడు వైసీపీ నాయకులు. ఇది ఏం దుర్మార్గం అని అడుగుతా ఉన్నా. అలాగే మా మాచర్ల నియోజకవర్గంలో బీసీ యాదవ్ సోదరుల్ని ఈ దుర్మార్గపు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతి కిరాతకంగా బీసీ యాదవ్ సోదరుల్ని నరికిచ్చాడు. ఈ దుర్మార్గాలకి మూల్యం చెల్లించక తప్పదు. రేపు రానున్నది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. అట్టుకు అట్టున్నర వడ్డించి తీర్తామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు కొంతమంది పోలీసులు వైసీపీకి ప్రభుత్వాన్ని తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. చట్టానికి వ్యతిరేకంగా తప్పు చేస్తే పోలీసులనైనా ఉపేక్షించేది లేదు. రేపు చంద్రన్న ప్రభుత్వం పేదల రాజ్యం రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు వరికపూడిసెల ప్రాజెక్టుకి మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు సార్ మీరు. అలాగే మాచర్ల నియోజకవర్గంతో పాటు మా బొల్లాపల్లి మండలం వినుకొండ నియోజకవర్గంలో బొల్లాపల్లి మండలాన్ని కూడా తమరు మేము అడిగితే దాన్ని కూడా ప్రాజెక్టులో చేర్చి మూడు వందల నలభై నాలుగు కోట్లు ఇచ్చి పనులు జీవో ఇచ్చి పనులు ప్రారంభించారు. కానీ ఈ దుర్మార్గ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులు పూర్తి చేయలేదు. అలాగే ఎంపీ కృష్ణదేవరాయలు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్న ఈ సభ సందర్భంగా ఫారెస్ట్ క్లియరెన్స్ కేంద్ర ప్రభుత్వం నుండి తిరిగి కష్టపడి వరికపూడిసెల ప్రాజెక్టుకి ఫారెస్ట్ అనుమతులు తీసుకొచ్చినటువంటి ఎంపీ కృష్ణదేవరాయలు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఎంత కష్టపడ్డా ఎంత కష్టపడ్డా ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి నిధులు ఇవ్వలా, శంకుస్థాపన చేసి వంద రోజులైనా ఒక్క అధికారాలు తిరిగి చూడలా, ఒక్క రూపాయి నిధులు కేటాయించలా, బడ్జెట్ ఇవ్వలా, ఒక్క రూపాయి ఖర్చు లేదే చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సార్ చంద్రబాబు గారు, మీరు మిమ్మల్ని కోరేది ఒక్కటే, అరవై సంవత్సరాల కల మా వరికపూడిసెల ప్రాజెక్టు బొల్లాపల్లి మండలం మాచర్ల నియోజకవర్గంతో పాటు పుల్లల చెరువు మండలం దాకా లక్ష ఇరవై వేల ఎకరాలకి సాగునీరు ఇచ్చే శక్తి, ఆ దూరదృష్టి మీకే ఉంది సార్. ఆ రోజు మీరు ఇచ్చిన నిధుల్ని మళ్ళీ రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాగానే మళ్ళీ నిధులు ఇచ్చి ఆ వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే పల్నాడు వాటర్ గ్రిడ్కి తమరు నిధులు ఇచ్చారు, ఆరు వందల నలభై కోట్లు ఇచ్చారు. ఆరు వందల పద్నాలుగు గ్రామాలకి మాచర్ల, గురజాల, వినుకొండ నియోజకవర్గాలకి తమ నిధులు ఇచ్చారు.
పనులు ప్రారంభించారు ఆ రోజు. కానీ ఈ ప్రభుత్వం రాగానే, జగన్ ప్రభుత్వం రాగానే కాంట్రాక్టర్ని మార్చారు రివర్స్ టెండరింగ్ పేరుతో. ఈ రోజు ఒక్క శాతం కూడా పనులు పూర్తి చేయలేదు ఈ దుర్మార్గం జగన్ పాలనలో. గుక్కడ నీళ్ల కోసం అల్లాడిపోతా ఉన్నారు మా పల్నాడు ప్రజలు. కాబట్టి తమను కోరుతున్న ఈ వేదిక సందర్భంగా రేపు మన ప్రభుత్వంలో పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేసి ప్రతి ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా పల్నాడు జిల్లా తరఫున. అలాగే గోదావరి పెన్నా నదుల అనుసంధానానికి నగరికల్లిలో ఆనాడు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు స్పీకర్ గా ఉన్నప్పుడు తమ చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ఈ దుర్మార్గ ప్రభుత్వం పూర్తి చేయలేదు, అలాగే ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ చేయలేదు. అందుకే మీ అందరిని కోరుతున్నాం, తమను కోరుతున్నాం, మేము దానివల్ల ఈసారి పంటలు ఎండిపోయినాయి, ఈ దుర్మార్గ ప్రభుత్వం నీళ్లు ఇవ్వలేదు. కాబట్టి రేపు తమరు గోదావరి పెన్నా నది నీళ్లు సాగర్ కుడికాలువకి ఇస్తే మేము రెండు పంటలు పండించుకుంటాం. సాగర్ కుడికాలువ కింద గోదావరి నీళ్లతో ఒక పంట, నాగార్జున సాగర్ కుడికాలువతో రెండో పంట పండించుకుంటాం. పల్నాడు ప్రకాశం జిల్లాలకి మేలు జరుగుతుందని తమరికి మనవి చేస్తూ.